అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద మరో అప్డేట్ రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు చూసి లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తుంది. చివరిదాకా చూడండి. అలాగే లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో రికమెండ్ అయ్యి తెలుసుకుంటారు. సబ్స్క్రైబ్ చేస్తే మీకు యూట్యూబ్ ఓపెన్ చేయకుండా వీడియోస్ కనబడతాయి. ఓకే, చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల కోసం అయితే ఎదురైతే చాలామంది చూస్తున్నారు. వీరందరూ కూడా కొత్త సంవత్సరంలో అయితే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే డిసెంబరు మొదలయ్యి మనకి జనవరి ఏదైతే 15వ తేదీ ఉందో ఈ లోపు నోటిఫికేషన్ అయితే వస్తుంది. కొత్త సంవత్సరంలో సంక్రాంతి రోజు నాటికి లేదా సంక్రాంతి రోజు లోపు లేదా సంక్రాంతి తర్వాత కానీ కొత్త రేషన్ కార్డులు, పెన్షన్ కార్డులు అయితే ఇస్తామని ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. సో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నవారు, పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇదైతే శుభార్త అని చెప్పొచ్చు. సో కొత్త రేషన్ కార్డులు ఎందుకంటే ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు ఇవ్వరు. సో కొంతమంది వికలాంగులు ఉండి ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కొంతమంది వితంతు ఉండి వికలాంగులు ఉంటే ఇవ్వడం జరిగింది. రెండు వితంతు పెన్షన్లు కానీ రెండు వికలాంగ పెన్షన్లు కానీ ఒకే కేటగిరీ పెన్షన్లు అయితే ఇచ్చే అవకాశం అయితే లేదు. అలాగే పెంచవలసిన పెన్షన్లు కూడా మనకి జనవరిలో సంక్రాంతి తర్వాత పెంచే అవకాశం ఉంది. సో ఈ రేషన్ కార్డులు అనేవి సంక్రాంతి తర్వాత వస్తే కనుక రేషన్ కార్డులు, పెన్షన్ కార్డులు, అలాగే కొత్త పెన్షన్లు అంటే 4016, 6016 మనకి సంక్రాంతి తర్వాత వచ్చే అవకాశం మ్యాక్సిమం అయితే ఉంది. సో డీటెయిల్స్ వస్తే త్వరగా నేను వీడియో చేస్తాను. మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తున్నాను. Thank you.